భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు రెండు రోజుల జిల్లా పర్యటనలో భాగంగా వెంకటాచలం స్వర్ణ భారత్ ట్రస్ట్ ప్రజా మందిరంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయ పార్టీల ఫిరాయింపులు, సభలో మాట తీరు, ఉచిత పథకాలు వంటి వాటిపై ఆయన పలు వ్యాఖ్యలు చేశారు. నిన్న సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్పై పాదరక్ష విసరడాన్ని వెంకయ్యనాయుడు తీవ్రంగా ఖండించి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. పరిమితి దాటి రాష్ట్ర ప్రభుత్వాలు ఉచితాలు ప్రకటించడం రాజకీయ పార్టీలకు అలవాటుగా మారిపోయాయన్నారు. ఉచిత పథకాల ద్వారా రాష్ట్ర అభివృద్ధికి కుంటుపడుతుందని ప్రభుత్వాలు తహతకు మించి అప్పులు చేస్తున్నాయన్నారు. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా చేసిన అప్పులను ఎలా తీరుస్తుందని ప్రజలకు అఫిడవిట్ రూపంలో బహిరంగంగా తెలియపరచాలని కోరారు. చట్టసభల్లో అసభ్య పదజాలం, కుటుంబ సభ్యులపైన వ్యక్తిగత విమర్శలు చేసేవారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మండలి చైర్మన్పై ఉందని ఆయన తెలిపారు.
ఆ విధంగా హామీ ఇస్తే, హామీని ఉల్లంఘిస్తే ఇంకా రాజకీయ పార్టీకి మనం సపోర్ట్ చేయకుండా ఉండేదాన్ని. ఈ విధానం వస్తే కానీ ప్రజాస్వామ్యం లేకపోతే బలహీనపడుతుంది. సలహాని పాటించే పరిస్థితి లేరు కదా. ఈ విషయాలపైన నేను ఈరోజు ఇక్కడ నెల్లూరుకు వచ్చిన సందర్భంగా మా ఊరి నుంచి నా మనసులో ఉన్న అభిప్రాయాలు వ్యక్తపరచడం మంచిది అనుకున్నాను. మనసు ఎక్కడికైనా పోయి ఎక్కువగా మా కానీ ఈ మధ్య నేను ఎక్కువగా కాలేజీలు, యూనివర్సిటీలు, ఐఐటీలు, మంచి స్కూళ్ళు, కాన్వకేషన్లకి, యాన్యువల్ డేస్కి, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్, కొన్ని మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా మన శోభారాజు గారి బ్రహ్మచారి కేంద్రం బాబా వాహిని పెట్టిన వెళ్ళాను. అలా దేశంలో, రాష్ట్రంలో, వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్న కార్యక్రమాలు ఎక్కువ గడుపుతున్నాం. ఉన్న సమయం మన వాళ్ళు కొంతమంది ఒకసారి ఎన్నికల ఫలితాల్లో కూడా మీరు చూశారు, చాలామంది పేదవాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు చనిపోయారనే కోపంతో కూడా కొంతమంది ఎలక్షన్లో వ్యతిరేకంగా ఓటేశారు. మనము ఒకవైపు మద్య నిషేధం అనేది అది ఒక పాలసీ మ్యాటర్, అది గవర్నమెంట్ అమలు చేయలేకుండా ఏ గవర్నమెంట్ కూడా దాన్ని ప్రోత్సాహం చేయకూడదు. దీన్ని కూడా రాజకీయ పార్టీలు దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంది. ముఖ్యంగా నేను ఇవాళ చెప్పదలుచుకుంది ఒకటి పార్టీ ఫిరాయింపుల పైన, రెండు ఈ ఉచితాల పైన, మూడవది ప్రజల చేతిలో ఉండేది. సరైన భాష మాడకుండా అసెంబ్లీలో, పార్లమెంట్లో, జిల్లా పరిషత్తులో, మున్సిపాలిటీలో, చట్టసభల్లో సరైన భాష మాడకుండా అసభ్య పదజాలం, దూషణ పర్వాలు, కుటుంబ సభ్యులు అసెంబ్లీలో లేని వాళ్ళని, పార్టీలకు చెందిన వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం వ్యక్తిగతంగా, తల్లిని దూషించడం, భార్యను దూషించడం, ఇది కూడా కొంతమందికి అలవాటు అయిపోయింది. ఇలాంటి వాళ్ళ పట్ల కఠినంగా చర్యలు తీసుకోవాలి. అసెంబ్లీ స్పీకర్, కౌన్సిల్ చైర్మన్, లోక్సభలో స్పీకరు ఇలాంటి విషయాలు చాలా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. తక్షణమే ఆ సభ్యుణ్ణి కొంతకాలం పాటు, నిర్దిష్ట కాలం పాటు సస్పెండ్ చేసే అధికారం కూడా చైర్మన్కు ఉంది, స్పీకర్కి కూడా ఉంది. దాన్ని వెరీ రేర్గా అంటే తరచుగా ఉపయోగించరు. ఉపయోగించాల్సిన తరుణం ఆసన్నమైంది. లేకపోతే ఈ బూతులు మాడేవాళ్ళు, ఇంట్లో వాళ్ళ గురించి మాడేవాళ్ళు, ఆ మధ్య కొందరు చెప్పారు, ఎందుకు ఇటు మాడారు అని వ్యక్తిగతంగా మాడితే మమ్మల్ని ఏం చేయమంటారు సార్, పైనుంచి కాగితం వచ్చింది. వాళ్ళకి లేకపోతే నీకన్నా ఉండాలి కదా, దానివల్ల నీ వ్యక్తిత్వం తగ్గిపోద్ది కదా. మొన్న మీరు ఎలక్షన్లో చూసుంటారు, బూతులు మాడే వాళ్ళకి బూతులోనే సమాధానం చెప్పారు అందరూ. బూతులు అంటే ఆ బూతులు కాదు, పోలింగ్ బూతులు. ఒక్కరికి గెలవరా అట్లా మాట్లాడారు. సరే, అది వేరే అనుకోండి, కొంత గాలి కూడా వీచింది, చాలా వరకు దెబ్బతినిపోయారు కదా వాళ్ళు అని. కానీ నేనేమంటానంటే భవిష్యత్తులో ప్రజలు ఇలాంటి భాష ఉపయోగించేవాళ్ళు, సంస్కారవంతమైన భాష, వినదగిన యొక్క మంచి పదాలు ఉన్నాయి తెలుగులో, అద్భుతమైన యొక్క గతలో పార్లమెంట్లో, అసెంబ్లీలో శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు చేసిన అద్భుత ప్రసంగాలు ఉన్నాయి. దీనికి ఒక ముఖ్యమైన ప్రయోగం ఏం చేయాలంటే అన్ని రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు, స్పీకర్లు శాసనసభ్యులకు శిక్షణా తరగతులు పెట్టాలి. డూస్ అండ్ డోంట్స్, ఇది చేయొచ్చు, ఇది చేయకూడదని. అంటే అసెంబ్లీలోనూ నియమాలు ఉన్నాయి కొన్ని, కానీ ఆ నియమాలు గట్టిగా అమలు చేయడం లేదు. అలాగే పార్టీలు కూడా నియమాలు ఏర్పాటు చేసుకోవాలి తమ పార్టీ యొక్క నియమావళిలో. ఈ డూస్ అండ్ డోంట్స్ అంటారు. నేను దాని పెద్ద వ్యాఖ్యానం దలుచుకోలేదు. అక్కడున్న అధినేతలు, వాళ్ళ ప్రసంగాలు, వాళ్ళ సవాళ్ళు, వాళ్ళ ప్రతీకారాలు చర్యలు, అక్కడ ఏం జరుగుతుందో అదొక పెద్ద విషయం అనుకో. ప్రపంచంలో కల్లా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం India. The biggest parliamentary democracy in the world. ఇప్పుడు మనం జనాభాలో కూడా నెంబర్ వన్ అయిపోయాం, చైనా దాటారు మధ్య. దాంట్లోనే కాకుండా ప్రజాస్వామ్యం ప్రపంచంలో పెద్ద ప్రజాస్వామ్యం ఎక్కడంటే భారతదేశం. మిగతా దేశాలన్నీ చిన్నవి మనకు. చైనాలో ప్రజాస్వామ్యం లేదు, అట్లా పార్టీ స్వామ్యం. మరి ఏం జరగద్దో మనకు బయట జరగదు అనుకోండి, దాని అది వేరే విషయం. భారతదేశం ప్రపంచంలో పెద్ద ప్రజాస్వామ్య దేశం అంటే దీని కీర్తి ప్రతిష్టలు పెంచాలే విధంగా మనం వ్యవహరించాలంటే మనం ఇందాక నేను చెప్పిన పార్టీ ఫిరాయింపుల పైన చర్యలు, అలాగే శాసనసభ, శాసన మండలి, పార్లమెంటు సమావేశాల్లో ఉపయోగించే భాష, ఆ సంస్కారం వాటిపైన కూడా కొంత గట్టి నిఘా ఉండి ప్రిసైడింగ్ ఆఫీసర్స్ గట్టి చర్యలు తీసుకోవాలా. కావలసిన చట్టాన్ని పార్టీ ఫిరాయింపులు నిషేధిస్తూ లేదా పార్టీ ఫిరాయించినప్పుడు ఈ సభ్యత్వాన్ని వదులుకునేట్టుగా సవరాన్ని చట్టరిస్తే సవరిస్తే చాలా వరకు మార్పు వచ్చేస్తుందని చెప్పని నేను భావిస్తున్నా. టీవీ ఛానల్లో కూడా చాలామంది వచ్చారు.
సార్, ఇప్పుడు కొంతమంది నేరాలు, అవినీతి, అక్రమాలు పాల్పడి బెయిల్ పైన బయటకు వచ్చి పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఆ కేసులు వదిలేస్తా సీఎం అయినారు, మంత్రులు అయినటువంటి పరిస్థితి. దాని మీద కూడా ఏమన్నా చట్టపరంగా
అంటే ఒకటి ఒకటి ప్రధానమంత్రి గారు కూడా ప్రకటించారు, తర్వాత ఏమైందో నాకు తెలవదు. క్రిమినల్ కేసులు ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి వాళ్ళ మీద ఉన్న కేసులకు రెండు సంవత్సరాల పరిమితి. ఆ రెండు సంవత్సరాలు ఆ కేసులు తేలిక, మిగతా వాటిని పక్కన పెట్టాని అవసరమైతే వీటిని ప్రయారిటీ మీద తీసుకొని ఒక నిర్ణయానికి రావాలి. శిక్ష ఏమని నేను చెప్పను, శిక్ష అర్హుడా కాదా నిర్ణయించాల్సింది ఏం కాదు కదా, కోర్టులు కదా. అందువల్ల దానికి కాల పరిమితి రెండు సంవత్సరాలు రీజనబుల్ టైం అని నేను అనుకుంటున్నాను. ఈ మాటకు ముందు వాయిదా వేయడం, ఎన్ని వాయిదాలు కొన్ని కేసుల్లో ఎన్నిసార్లు జరుగుతున్నాయి. నిన్న కోర్టులు ఉండాల్సింది ఇన్నైతే ఇన్ని కోర్టులు ఉన్నాయి, సుమారు నాలుగు వందల కోట్లు తక్కువగా ఉన్నాయని న్యాయశాఖ నుంచి ఒక విషయం. ప్రభుత్వం కోర్టుల సంఖ్య పెంచేందుకు, జడ్జీల సంఖ్య పెంచేందుకు కావాల్సిన వసతి సౌకర్యం కల్పించాలి. కానీ న్యాయ వ్యవస్థ కూడా అనవసరంగా వాయిదా లేకుండా వాయిదా ఆ ప్రముఖ న్యాయవాదులు కానీ పోయి అటెండ్ అయితే వాళ్ళకి వాయిదాకి లక్షలు ఢిల్లీలో మీరు చూసుకుంటారు లేదో, కొద్దిమంది మాత్రమే ప్రముఖ పేరు నిలబడుతుంటారు. అంటే దేశంలో ఇంకా మిగతా వాళ్ళు లేరనే, తెలుగు వాళ్ళు లేరనే పరిస్థితి రాకూడదు. నేను కూడా నా లా చదివాను, ప్రాక్టీస్ చేయలేదు కానీ ఇందిరమ్మ పుణ్యాన పుణ్యాన ప్రాక్టీస్ చేయకుండా ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి అట్లా అయిపోయాను. అయితే మా అమ్మ అది పక్క చోటపాలెం. మా అమ్మ నాకు పదమూడు నెలలప్పుడు చనిపోయింది, గేదె పడిస్తాను. మా అమ్మ కోరికట నేను మంచి వకీలు కావాలి, వకీలు అవుదామని లా చదివా. చదివి చదువుతూ ఉత్సాహంతో జయప్రకాష్ నారాయణ గారిని పిలిచారు అందరిని అడ్రస్ చేయడానికి. ఆ తర్వాత ఎమర్జెన్సీ వచ్చింది. ఎమర్జెన్సీ పెట్టి జేపీ నువ్వు ఇన్వైట్ చేసావని ఆ నేరానికి జైల్లో వేశారు. జైల్లో ఉన్నప్పుడు మనసు మారిపోయింది, అడ్వకేట్ కాకూడదు, ప్రజా జీవితంలోకి వచ్చి అన్యాయం చేసిన ఇలాంటి వాళ్ళని, ఇలాంటి రిజిమ్స్ అలా రాకుండా చూడాలని చెప్పి రాజకీయాలు వచ్చాను. అందువల్ల course of future thanks to Shrimati Indira Gandhi. ఇంకో రకంగా మా అమ్మ కోరిక నెరవేర్చలేకపోయాను, కొంత బాధ ఉంది.
ప్రధాని నరేంద్ర మోదీ గారు మహిళలు
సభ్య పదజాలం మాట్లాడేటప్పుడు, దూషణ చేసేటప్పుడు అక్కడ కట్ చేయాలి. చేసి దూషణ పర్వం కొనసాగుతుంది అని లైన్ పెట్టారనుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత మళ్ళీ మామూలుగా మాట్లాడేటప్పుడు మళ్ళీ ఆన్. కొందరు చేస్తున్నారు, అందరూ చేయాలి, అందరూ చేయాలి. అది జరిగితే కొంత ఆరోగ్యవంతమైన వాతావరణం వస్తుంది. ఆడ చెవులు వేసుకోవడం, అక్కడ ముట్టుకోపోవడం, లేకపోతే అక్కడ ఇంకేదో రకంగా, ఇవన్నీ కొంచెం విచిత్రమైన ధోరణిలో పోతున్నారు కొందరు. అక్కడక్కడ ఈ యాంకర్లు వాళ్ళు రిమైండ్ చేస్తున్నారు, సార్ ఇలా మాట్లాడడం మంచిది కాదు, పరి దాటుతున్నారంటే సలహాని పాటించేంత పరిస్థితులు లేరు కదా వాళ్ళు. ఈ విషయాలపైన నేను ఈరోజు ఇక్కడ నెల్లూరుకు వచ్చిన సందర్భంగా మా ఊరి నుంచి నా మనసులో ఉన్న అభిప్రాయాలు వస్తే మంచిది అనుకున్నాను. మాట్లాడుతున్న ఎక్కడికైనా పోయి ఎక్కువగా మాట్లాడుతున్నాను. ఈ మధ్య నేను ఎక్కువగా కాలేజీలు, యూనివర్సిటీలు, ఐఐటీలు, మంచి స్కూళ్ళు, కాన్వకేషన్లకి, యాన్యువల్ డేస్కి, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్, ఇక్కడ మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా పోతున్నాను. మొన్న శోభారాజు గారి అన్నమాచార్య కీర్తన భావవాహిని పెట్టిన దానికి వెళ్ళాను. అలా దేశంలో, రాష్ట్రంలో, వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్న కార్యక్రమాలకు ఎక్కువగా వెళ్తున్నా. ఉన్న సమయం అలా గడపడం కోసం ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ నాకు ఇతర పని ఏమీ లేదు ప్రస్తుతం. కొంత అనుభవం ఉంది, నా అనుభవాన్ని ఇతరులతో పంచాలా అనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాను. నేను ముందే చెప్పాను, ఈ జనాన్ని కూర్చోవడం కోసం పదవి ఉపయోగించాను. పదవి విరమణ చేశానే కానీ పదవి విరమణ చేయలేదు. అందుకని శరీరం సహకరించినంతకాలం కొనసాగుతూ ఉన్నాను.
కొంతమంది నేరాలు, అవినీతి అక్రమాలు పాల్పడి.
అక్కడున్న అధినేతలు, వాళ్ళ ప్రసంగాలు, వాళ్ళ సవాళ్ళు, వాళ్ళ ప్రతీకార చర్యలు, అక్కడ ఏం జరుగుతుందో అదొక ప్రచారం. ప్రపంచంలో కల్లా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం India. The biggest parliamentary democracy in the world. ఇప్పుడు మనం జనాభాలో కూడా నెంబర్ వన్ అయిపోయాం, చైనాను దాటాము ఈ మధ్య. దాంతోనే కాకుండా ప్రజాస్వామ్యం ప్రపంచంలో పెద్ద ప్రజాస్వామ్యం ఎక్కడంటే భారతదేశం. మిగతా దేశాలన్నీ చిన్నవి మనకన్నా. చైనాలో ప్రజాస్వామ్యం లేదు.
అంతా పార్టీ స్వామ్యం, మరి ఏం జరగదు అది మనకు బయట జరగదు అనుకోండి, దాని అది వేరే విషయం. భారతదేశం ప్రపంచంలో పెద్ద ప్రజాస్వామ్య దేశం అంటే దీని కీర్తి ప్రతిష్టలు పెంచాలే విధంగా మనం వ్యవహరించాలంటే మనం ఇందాక నేను చెప్పిన పార్టీ ఫిరాయింపుల పైన గట్టి చర్యలు, అలాగే శాసనసభ, శాసన మండలి, పార్లమెంటు సమావేశాల్లో ఉపయోగించే భాష, ఆ సంస్కారం, వాటిపైన కూడా కొంత గట్టి నిఘా ఉండి ప్రిసైడింగ్ ఆఫీసర్స్ గట్టి చర్యలు తీసుకోవాలా. కావలసిన చట్టాన్ని పార్టీ ఫిరాయింపులకు ఉపయోగిస్తూ లేదా పార్టీ ఫిరాయించినప్పుడు ఈ సభ్యత్వాన్ని వదులుకునేట్టుగా ఆ స్థానాన్ని సత్కరిస్తే, పోలిస్తే చాలా వరకు మార్పులు వచ్చేస్తుందని చెప్పి భావిస్తున్నా. టీవీ ఛానల్ కూడా చాలామంది వచ్చారు. ఛానల్స్ కూడా నా కోరిక ఏంటంటే, ఈ అసభ్య పదజాలం మాట్లాడేటప్పుడు, దూషణలు చేసేటప్పుడు కూడా కట్ చేయాలి. చేసి దూషణ పర్వం కొనసాగుతుంది అని లైన్ పెట్టారనుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. వైకల్యం ఉన్నవాళ్ళు, అంగవైకల్యం ఉన్నవాళ్ళు, పూర్తిగా అనాథలుగా ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం ఉచితంగా ఇచ్చిందంటే మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే నేను ఎప్పుడు చెప్తాను ప్రతి బహిరంగ సభలో కూడా, ప్రభుత్వము, చదువు, వైద్యం ఈ రెండింటికి తప్పితే ఇంకెతర వాటికి ఏటికి ఉచితంగా ప్రభుత్వ డబ్బులు కాదు. చదువు భవిష్యత్తుకి అది ఉపయోగపడేది, ఆరోగ్యం బతకాలంటే దానికి మార్గం, అందరికీ వైద్యం చేయించుకునే పరిస్థితి. ఇప్పుడు కొత్త చిత్ర విచిత్రమైన నవీన కొత్త రకాలైన జబ్బులు వస్తున్నాయి. నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటారు కొన్ని, అలాంటివి ఎక్కువ అయిపోతున్నాయి రోజు రోజు. ఖర్చు విపరీతం అవుతుంది, తట్టుకోలేక పేదవాళ్ళు, ధనికులు మధ్యతరగతి వరకు సరే తంటాలు పడుతున్నారు, కానీ పేదవాళ్ళు తట్టుకోలేని వాళ్ళ సంగతి ఏంది? అలాంటి పేదవాళ్ళకు మాత్రం చదువు విషయంలో ఇప్పుడు లక్ష రూపాయలు కాన్వెంట్ ఫీజు దాన్ని ఫ్రీగా నేను ఎవరు చెప్తే అది సాధ్యం కాదు. మామూలు పాఠశాలలో చదువుకునేదాన్ని చదువుకి, అలాగే వైద్యం, ప్రాథమిక వైద్యం, దీర్ఘకాలిక పైన వైద్య ఇబ్బందులు బాధపడుతున్న వాళ్ళకి ప్రభుత్వం చేయూతను అందించి ఆ పేరేదన్నా కానీ వాటికి మాత్రమే వీటిని పరిమితం చేయాలా ఒకటి. ఇంకొక విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా తెచ్చిన అప్పులు ఎలా కట్టబోతుంది అనేది కూడా ప్రజల ముందు ఒక అఫిడవిట్ దాఖలు చేయాలి. కోర్టులో కాదు, ప్రజల ముందు ఒక అఫిడవిట్. ఈ రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ ఇంత, అప్పు ఇంత ఉంది ప్రస్తుతం, నేను మళ్ళీ ఇంత అప్పు తెస్తున్నాను, ఈ ఐదేళ్లలో ఆ అప్పును తీర్చడానికి ఇది మార్గం, సంవత్సరానికి ఇంతని కడతాను.
ఈ రాష్ట్ర ప్రభుత్వమైనా తెచ్చిన అప్పును ఎలా కట్టబోతుంది అనేది కూడా ప్రజల ముందు ఒక దాఖలు చేయాలి.
సొంతం కాదనుకోండి, ముఖ్యమంత్రి గారి కానీ మంత్రి కానీ ఆర్థిక మంత్రిది కానీ ఆ ప్రణాళిక అసెంబ్లీ ముందు పెట్టి ఆమోదింపజేయాలి, అప్పు తెచ్చుకునే అప్పు తెచ్చుకునే ముందు.
ప్రజల ముందు ఒక రాష్ట్ర ఆర్థిక బడ్జెట్
ఈ విధంగా చేస్తే ఆర్థిక వ్యవస్థ చక్కబడుతుంది నిదానంగా అయినా. అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వాలి. అభివృద్ధి ముఖ్యంగా నీటిపారుదల, సాగునీరు, తాగునీరు, రవాణా సౌకర్యం, రహదారి సౌకర్యం, అలాగే నేను ఇందాక చెప్పినట్టు ఈ ప్రాణాంతకమైన వ్యాధులు పేదవాళ్ళకి సంక్రమించినప్పుడు వాటిని ఆదుకోవడానికి ఆదుకోవడానికి వాటిపైన ఎక్కువ దృష్టి పెట్టాలి. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, నేను ఎప్పుడు ఉపన్యాసాలు చెప్తుంటాను, తెలుగులో కూడా అదే సామెత. చేపను పట్టేది నేర్పించండి, చేపను ఉచితంగా ఇవ్వద్దు. మధ్యాహ్నం నువ్వు కొరమేనిస్తే సాయంత్రం నాకు బొచ్చ కావాలని అడుగుతాడు ఎవడైనా అంతే. ఫ్రీగా ఇస్తాను వద్దంటారా? మీరు వద్దంటారా చెప్పండి? ఎవరు నేను ఎవరైనా వద్దంటారా? సార్ ఫ్రీగా ఇస్తామంటే ప్రపంచ ప్రజలు ప్రజల్ని మీరు తీసుకోవద్దని మనం చెప్పలేము. దానితో పాటు ప్రభుత్వాలు ఎందుకు కొద్దిగా ధైర్యంగా పోతున్నాయంటే సాయంత్రం వల్ల ప్రభుత్వానికి వెనక్కి వస్తుంది. ఈ ఉచితాలు ఎక్కువ అవడం వలన ఉదయం ఉచితం, సాయంత్రం అనుచితానికి మళ్ళా నేను ఏం చెప్తున్నాను మీకు అందరికీ అర్థమై ఉంటుంది. నేను చెప్పండి, డబ్బు మళ్ళీ గవర్నమెంట్కి సాగపోతుంది కదా అని ధీమాగా ఉన్నారు.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ రెండు వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు, పంచముఖి పట్టు శారీ పదమూడు వందల తొంభై ఐదు, గీతాంజలి లంగా ఓణి సెట్ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు, ఐశ్వర్య పట్టు శారీ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ మూడు వేల ఐదు వందల తొంభై ఐదు, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు, మలాయ్ సిల్క్ శారీ రెండు వందల అరవై ఐదు, అక్షయ కేటలాగ్ శారీ మూడు వందల తొంభై ఐదు, సాఫ్ట్ పట్టు శారీ ఎనిమిది వందల తొంభై ఐదు, ఆరు లెగిన్స్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, రెండు కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు, రెండు బాబా సూట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో యాభై శాతం డిస్కౌంట్. కాటన్ బెడ్షీట్ రెండు వందల తొంభై ఐదు, ఏసీ బ్లాంకెట్ మూడు వందల తొంభై ఐదు, మూడు కందుకూరి జోడీ ప్యాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.